A P కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో జలవనరుల శాఖపై principal secretary Sai Prasad power point presentation ఇస్తూ ఉండగా ఆసక్తికర సన్నివేశం జరిగింది. వేసవిలో తాగునీటి ఎద్దడి లేకుండా అందుబాటులో ఉన్న నీటిని స్టోర్ చేసుకోవాలని సాయి ప్రసాద్ సూచించారు. అవసరమైతే మంత్రి నిమ్మలతో టచ్లో ఉండాలని కలెక్టర్లకు చెప్పారు సాయి ప్రసాద్. తమ శాఖలో మంత్రి సెక్రటరీలా, సెక్రటరీ మంత్రిలా వ్యవహరిస్తున్నారంటూ సరదా కామెంట్ చేశారు. దీంతో కాన్ఫరెన్స్ లో అందరూ కాసేపు నవ్వుకున్నారు. సాయి ప్రసాద్ వ్యాఖ్యలకు నవ్వుతూనే సమాధానమిచ్చారు chandrababu. కథలు చెప్తే ప్రాబ్లమ్స్ వస్తాయన్నారు chandrababu.
డెల్టా సిస్టమ్స్ కలెక్టర్స్కి this is my request. మీకు ఎప్పుడు ఏ ఏ గొడవ ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎనీ రిక్వైర్మెంట్ ఉన్నా, as we are all available. I'm always available on phone. My minister is even more available, and and E N C Venkateswararao is available. Sir, minister garu is acting like secretary, sir, and secretary might be acting like minister,
నువ్వు నువ్వు బాగుంది, నీ ఆన్సర్ బాగుంది కానీ పని కూడా అట్నే ఉండాలా?
sir.
కథలు చెప్పండి, కథలు చెప్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. Be clear.
అందుకని కథ లేకుండానే all of us have to work together అనేది I'm conveying, sir. Delta systems కలెక్టర్స్కి this is my request.
Ration బియ్యానికి సంబంధించి ద్వారంపూడి ఫ్యామిలీ అక్రమాలపై కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ప్రస్తావించారు ఏపీ సీఎం chandrababu. రేషన్ బియ్యాన్ని డోర్ డెలివరీ చేసే వాహనాల్లోనే రీసైక్లింగ్ చేశారని ఫైర్ అయ్యారు chandrababu. ఒక కుటుంబంలోని ముగ్గురు పదవులు తెచ్చుకుని రేషన్ బియ్యం మాఫియాకు పాల్పడ్డారని విమర్శించారు ఏపీ సీఎం.
కాకినాడలో ఒకే ఫ్యామిలీ మూడు పొజిషన్లు, Civil Supplies Corporation, Rice Millers Association, M L A, port M L A. Where are you going? అంటే దొంగ చేతుల్లోకి తాళాలు ఇచ్చేసి వాళ్ళు ఏం చేసినా మనం ప్రేక్షకుల వారికి కూర్చున్నాం గవర్నమెంట్, లేకపోతే మనమే సపోర్ట్ చేసాం. దీంతో క్లియర్గా రైస్ అంతా కూడా స్మగ్లింగ్, రీసైక్లింగ్ జరిగింది. కాబట్టి ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. Will correct everything.